సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు విజయమునకు రహస్యములు. సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరిచూడగా అతని ముఖము దేవదూత ముఖము వలె వారికి కనబడెను. అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము పదిహేనవ వచనము. స్టెఫను సాధారణమైన వ్యక్తి అయినప్పటికీ దేవునికి లోబడి ఉండుటకు తీర్మానించుకొనెను. కనుక పరిశుద్ధాత్మతో నిండినవాడై పరిపూర్ణ విశ్వాసము కలిగి ఉండెను. దేవుడు ఏర్పరచుకుని వారందరికీ కలుగు భాగ్యం ఇదే. దేవుని చిత్తమును చేయవలెనను ఆశ నీ హృదయమునందుండిన ఎడల ఆయన కొరకు కనిపెట్టుము. ఒక దినమున నీవు హెచ్చింపబడుదువు. ఆయన వలన ఏర్పరచుకొనబడిన పాత్ర వగుదువు. అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము పదమూడు పద్నాలుగు పదిహేను వచనములలో యూదుల నాయకులు స్టెఫనుకు విరోధముగా అబద్ధ సాక్షులను నిలవబెట్టినట్లు చూచుచున్నాము. స్టెఫను మీద వారు అనేక నేరములను మోపిరి. కానీ వారు స్టెఫను వైపు చూచినప్పుడు అతని ముఖము దేవదూత ముఖము వలె ప్రకాశించుచుండినందున ఆశ్చర్యపడిరి. వారు స్టెఫనును అధికముగా హింసించుకొలది అతని ముఖము అధికముగా ప్రకాశించెను. అటువంటి ప్రకాశమానమైన ముఖము కలిగి ఉండుట ఎంతో గొప్ప భాగ్యము. అధికంగా హింసించబడితే ముఖం ప్రకాశించడం ఏమిటి? ఇది దేవుని వెలుగు. ఎప్పుడు మనము ఆయనకు లోబడతామో పరిశుద్ధాత్మతో నిండబడిన వారమై కృపను బలమును పొందుకుంటాము. Amen. Praise the Lord.